ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ఈ రోజుల్లో ప్రేమ అంటే ఓ ఫిల్టర్ ఫోటో, ఒక ఇన్స్టా స్టోరీ. కానీ కొన్ని ప్రేమలు నేరంగా మొదలై జీవితంగా మారిపోతాయి. అలాంటి ప్రేమ కథే ఇది. ఒక టీచర్ ఒక గ్యాంగ్స్టర్ని ప్రేమించింది. అవును, ఆ గ్యాంగ్స్టర్ జైల్లో ఉన్నప్పుడు అది కూడా ఆమె జైల్లోకి వెళ్ళి అతనిని పెళ్లి చేసుకుంది కూడా. ఇది సినిమా కాదండోయ్, ఇది నిజంగా జరిగిన కథ. ఛత్తీస్గఢ్లోని రాయ్పూర్లో ఉండే ఒక టీచర్ పేరు శాలిని. శాలిని ప్రైవేట్ స్కూల్లో సోషల్ టీచర్గా వర్క్ చేస్తుంది. తనకు ఉద్యోగం, ఇల్లు తప్ప వేరే ప్రపంచమే తెలియదు. రోజు స్కూల్కు వెళ్ళి ఇంటికి వచ్చాక తల్లిదండ్రులు చూసుకుంటూ తన జీవితం గడిపేసేది. అదే తన జీవితం అన్నట్లు బతికేది. ఒకరోజు శాలినికి ఒక పేపర్లో ఒక వార్త కనిపించింది. అదే ఆమె జీవితానికి టర్నింగ్ పాయింట్. ఒక క్రిమినల్ విక్రాంత్ను పోలీసులు అరెస్ట్ చేశారని ఆర్టికల్లో ఉన్న ఫోటో, ఆ కథనం ఆమె మనసును కదిలించింది. ఎందుకంటే ఆ న్యూస్ పేపర్లో ఉన్న అతని ముఖంలో పశ్చాత్తాప ఎక్స్ప్రెషన్ కనిపించింది శాలినికి. పత్రిక చదవటం, ఆ వ్యక్తి గురించి గూగుల్లో సెర్చ్ చేయటం వంటివి అన్నీ చేసింది. ఇలా కొన్ని వారాలు గడిచిపోయాయి. ఇక విక్రాంత్ గురించి పూర్తిగా తెలుసుకున్న తర్వాత శాలినికి విక్రాంత్తో ఓ ఎమోషనల్ బాండింగ్ అటాచ్మెంట్ ఏర్పడింది. ఆ తర్వాత శాలిని ఓ డిసిషన్ తీసుకుంది. అదే జైలులో ఉన్న విక్రాంత్కి లెటర్ రాయాలని. నిజానికి విక్రాంత్ పేరు పోలీస్ రికార్డులో ఓ రిపీట్ అఫెండర్, బెంగళూరులో gang fights, kidnap, murder attempt ఇలాంటివన్నీ కేసులన్నీ అతని మీద ఉన్నాయి. కానీ అతని జీవితం ఒక ట్రాజడీ అని చెప్పుకోవచ్చు. విక్రాంత్ తల్లిదండ్రులు చిన్నతనంలోనే విడిపోయారు. దీంతో విక్రాంత్ తన చిన్నప్పుడే స్ట్రీట్ గ్యాంగ్స్లో జాయిన్ అయ్యాడు. ఎన్నో ఓటములు చూసిన బాల్యం అతని వ్యక్తిత్వాన్ని తారుమారు చేసింది. ఇదంతా తెలిసిన శాలిని తాను అనుకున్నట్లుగానే విక్రాంత్కి ఒక లేఖ రాసింది. ఆశించని విధంగా జైలులో ఉన్న విక్రాంత్ కూడా శాలినికి రిప్లై ఇచ్చాడు. మొదట ఆ లెటర్లో విక్రాంత్ విచిత్రమైన సమాధానం ఇచ్చాడు. నువ్వు నాకెందుకు లెటర్ రాశావు? నేను మంచివాడిని కాదు, నేను నిన్ను ఏమైనా చేసే అవకాశం ఉంది అని విక్రాంత్ అన్న ఆ మాటల్లో శాలినికి ఓ వేదన కనిపించింది. శాలిని ఆ లెటర్కి కూడా సమాధానం ఇచ్చింది. అలా వారి మధ్య పదే పదే లెటర్లు మారుతూ కొన్ని నెలల్లోనే అది రిలేషన్షిప్గా మారింది. అయితే శాలిని చివరికి అతన్ని కలిసి మాట్లాడాలని ఒక నిర్ణయానికి వచ్చింది. కోర్టు అనుమతితో జైలులో అతన్ని కలిసింది ఆ శాలిని. ఇక విక్రాంత్ శాలినిని చూసిన మొదటిసారి చాలా అంటే చాలా ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే నిజంగా ఒక టీచర్ తనను ప్రేమించిందా అని నమ్మలేకపోయాడు విక్రాంత్. కానీ కొద్దిసేపు మాట్లాడిన తర్వాత ఆ లేఖలన్నీ రాసింది తనే అని కన్ఫర్మ్ చేసుకున్నాడు. మరోవైపు శాలిని కూడా నేను ఒక క్రిమినల్ను ప్రేమించడం కరెక్టేనా కాదా, ఎంతైనా అతను ఒక క్రిమినల్ అని ఆలోచిస్తూనే విక్రాంత్ను కలిసేందుకు జైలు వరకు వెళ్ళింది. ఇద్దరు చాలాసేపు మాట్లాడుకున్నారు కూడా. ఇక చివరగా శాలిని విక్రాంత్కు ఒక మాట చెప్పింది. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు మారిపోతావని నమ్ముతున్నాను అని. ఆ మాట విన్న విక్రాంత్కు కన్నీళ్ళాగలేదు.
ఆ కన్నీటిని తుడుచుకుంటూ నీకోసం నేను మారుతాను అని తనకు బదులు చెప్పాడు. ఆ తర్వాత కూడా వీరిద్దరి మధ్య లెటర్స్ నడిచాయి. చివరకు 2003 నవంబర్లో ఇద్దరి కుటుంబ సభ్యులు పోలీసుల అనుమతి తీసుకొని జైలులోనే ఒక చిన్న పెళ్లి వేడుక జరిగింది. ఇక పెళ్లి తర్వాత శాలిని తరచుగా అతన్ని కలుస్తూ అతనికి చదువు కూడా నేర్పించింది. అతను జైలులో ఉండగానే బ్యాచిలర్ డిగ్రీ కూడా పూర్తి చేశాడు. వారి పెళ్లి వార్త బయటకు రావడంతో సోషల్ మీడియాలో కూడా విభిన్న అభిప్రాయాలు వచ్చాయి. కొందరు ఒక టీచర్ ఇలా నేరస్తుడిని పెళ్లి చేసుకోవడం ఏంటని తప్పుపట్టారు. మరికొందరేమో ప్రేమ ఎవరినైనా మారుస్తుందని సపోర్ట్ చేశారు. 2024లో విక్రాంత్కు బెయిల్ మంజూరైంది. బెయిల్ షరతుల ప్రకారం అతను కౌన్సిలింగ్కి హాజరవుతున్నాడు. ప్రస్తుతం విక్రాంత్ ఒక ఎన్జిఓలో పార్ట్ టైం వర్క్ కూడా చేస్తున్నాడు. శాలిని తన టీచర్ ఉద్యోగాన్ని కూడా కొనసాగిస్తుంది. వీరి ప్రేమపై మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో పంచుకోండి. ఇలాంటి మోడర్న్ లవ్ స్టోరీలు మీ చుట్టుపక్కల ఉంటే కామెంట్ల రూపంలో తెలపండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.